నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో యూట్యూబర్స్ మరియు టిక్టాకర్స్ కానీ లేకపోతే ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్లో వీడియోలు చేసేవారు ఎవరైతే ఉన్నారో ఇకపైన చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కానీ మనం దేశం కానీ దేశంలో నివసించేటప్పుడు ఆ దేశం యొక్క చట్టాలు అలాగే సాంప్రదాయాలను మనం గౌరవించాల్సిన అవసరం ఉంది. ఎవరైనా సరే కానీ వాటిని అవహేళన చేయడం తప్పు కాబట్టి కంటెంట్ క్రియేటర్స్ ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా ఎవరైతే వీడియోలు చేసేవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంది. ఏ మాత్రం పొరపాటు జరిగినా సరే కానీ అధికారులు ఆ యొక్క వీడియోలను పరిశీలించి అటువంటి యూట్యూబర్స్ పైన వెంటనే తక్షణమైన చర్యలు తీసుకుంటూ ఉన్నారన్నమాట. తాజాగా మనం చూసుకుంటే మన తెలుగు వాళ్ళైతే నాగిని డ్యాన్స్ మరియు బావలు సయ్య అని చెప్పేసి డ్యాన్సులు వేయడం జరిగింది. అది ఇండియాలో మనం చూసుకుంటే ఎటువంటి తప్పు కాదనమాట. ఎందుకంటే మనకు జాతరలలో కానీ లేకపోతే ఎక్కడైనా కార్యక్రమాలలో కానీ అటువంటి డ్యాన్సులు అవన్నీ మనం చూస్తూ ఉంటాము. కానీ కువైట్ దేశంలో తప్పనమాట. కువైట్లో రెండు వేల ఇరవై రెండులో అయితే కొత్త చట్టం రావడం జరిగింది. కువైట్లో ఎవరైనా సరే కానీ క్రాస్ డ్రెస్సింగ్ వేసుకోకూడదని చెప్పేసి, అంటే ఆడవాళ్ళు మగవారి డ్రెస్ వేసుకోకూడదు, మగవాళ్ళు ఆడవారి డ్రెస్ వేసుకోకూడదు, ఎవరికి సంబంధించిన డ్రెస్సు వాళ్ళే వేసుకోవాలని చెప్పేసి తెలియజేయడం జరిగింది. అలాగే కువైట్లోని కాలేజీల్లో కూడా ఇటీవల కొంతమంది అమ్మాయిలు మనం చూసుకుంటే టీ షర్ట్లు ప్యాంట్లు వేసుకొని వస్తూ ఉంటే దీనికి సంబంధించి అధికారులు కూడా హెచ్చరించడం జరిగిందనమాట. మీరు మాత్రం సాంప్రదాయం ప్రకారం డ్రెస్సులు వేసుకొని రావాలి, లేకపోతే మీ పైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి స్థానిక మీడియాలో కూడా కథనం వచ్చింది. కాబట్టి వీడియోలు చేసేవారు ఎవరైతే ఉన్నారో కువైట్ దేశ చట్టాలను గౌరవిస్తూ, అలాగే ఇక్కడ అధికారిక మతం మనం చూసుకుంటే ఇస్లామిక్ మతం కాబట్టి ఆ యొక్క మతాన్ని కించపరిచి మాట్లాడడం కానీ, అవహేళన చేయడం కానీ, అవమానించడం కానీ ఇటువంటివి ఏమైనా చేస్తే కానీ మన పైన చట్టపరమైన చర్యలు తీసుకుంటారు. మరి కువైట్లో మన తెలుగు వాళ్ళు ఇటీవల చేసిన పని ఏదైతే ఉందో అది తప్ప రైటా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే వాళ్ళు చేసిన పని వల్ల మనం చూసుకుంటే నేషనల్ మీడియా వరకు ఆ యొక్క వీడియోలు వెళ్ళడంతో అయితే కువైట్లోని కొంతమంది కువైటీలు కూడా మాట్లాడుతూ ఉన్నారన్నమాట. భారతీయులు ఇలా చేస్తూ ఉన్నారు, భారతీయులు కువైట్ దేశ చట్టాలను పాటించడం లేదు, సాంప్రదాయాలను పాటించడం లేదని చెప్పేసి కొంతమంది ఎవరైతే కువైటీలు ఉన్నారో సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ ఉన్నారన్నమాట. మరి దీనిపైన మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయాలని కోరుకుంటూ, అలాగే కువైట్లో ఉన్న మన భారతీయులు వీడియోలు చేసేవారు ఎవరైతే ఉన్నారో అది యూట్యూబ్ వీడియోలు కావచ్చు, టిక్టాక్ వీడియోలు కావచ్చు, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఎటువంటి వీడియోలు అయినా సరే కానీ కువైట్ దేశ చట్టాలకు అనుగుణంగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.